Jangaon జిల్లా కేంద్రంలోని జూబ్లీ గార్డెన్లో డాక్టర్ రాజమౌళి అధ్యక్షతన నిర్వహించిన దళితుల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్న జనగామ డీసీసీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి భువనగిరి కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతూ భారతదేశానికి స్వాతంత్రం తెచ్చింది, తెలంగాణ ఇచ్చింది, అన్ని కులాలను మతాలను అభివృద్ధి చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది అని, దళితులకు భూములు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది తప్ప వేరే ఏ పార్టీకి లేదని, కేసీఆర్ ప్రభుత్వం వచ్చాక దళితులకు ఇచ్చిన భూములను లాక్కుందని, అందుకే తెలంగాణ ప్రజలు పాతరేశారని, జనగామ నియోజకవర్గంలో పాఠశాలలకు ఇతర అభివృద్ధి పనులకు 14 ఎకరాల భూమిని దానం చేశానని అన్నారు.
మళ్ళీ ఇంకొక కోటి రూపాయలు మళ్ళీ వేరే ప్రపోజల్ పెడుతుంది, అవి కూడా వస్తాయి. ఎందుకంటే ఈ ప్రాంతం యొక్క సమస్యలు నాకు తెలుసు కాబట్టి, ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డను కాబట్టి నాకు చిన్న అవకాశం వచ్చింది. చిన్న అవకాశం వస్తే మన సీఎం గారి దగ్గర తీసుకుపోయి మా జనగాం పట్టణంకి ఒక 25 కోట్ల రూపాయలు అదనంగా అభివృద్ధి పనుల కొరకు ఇవ్వమంటే వెంటనే స్పందించి మంజూరు చేయడం జరిగింది. మరి ఈ రకంగా ఇక్కడ ప్రాంతం గురించి ఆలోచించేవాడిని ఇక నేను ఉంటే అక్కడ ముఖ్యమంత్రి గారు చెప్పగానే మనకు ఆ నిధులు మంజూరైనవి. అంటే ఈ ప్రాంతం బిడ్డగా నేను ఆలోచించాలి. మనం సహాయం చేసే ముఖ్యమంత్రి మరో ఉన్నాడు కాబట్టి అభివృద్ధి 25 కోట్లు తీసుకొచ్చిన. ఇంకా ముందు కూడా మన జనగాం పట్టణంలో చాలా కావాలి. నీటి కొరత తీరాలి. అందరూ నీళ్లు కొనుక్కుంటున్నారు. మంచినీళ్ళు ప్రతి ఇంటికి వచ్చే విధంగా ఈ 5 ఏళ్ళ లోపల మీకు అందరూ చేశారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా డ్రైనేజీ, రోడ్లు ఇవన్నీ కూడా మరి మన సహకారంలోని ఎంపీ సహకారం చాలా అవసరం మనకు. మన రాష్ట్రంలో ఎట్లాగో మన ముఖ్యమంత్రి ఉన్నాడు, మన మంత్రులు ఉన్నారు. 5 ఎకరాల వరకు అసైన్మెంట్ ప్రకారంగా అసైన్మెంట్ అనే ఒక చట్టం తీసుకొచ్చి ఆ చట్టం ద్వారా అందరికీ భూమి ఇవ్వడం జరిగింది. ఈరోజు దళితులు ప్రభుత్వ భూమి ఇచ్చింది దళితులకు అంటే ఏ ప్రభుత్వం ఇచ్చింది? కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది తప్ప వేరే ఏ ప్రభుత్వం ఇవ్వలేదు. అనేక పార్టీలు అధికారంకి వచ్చినాయి. కాంగ్రెస్ పార్టీ తర్వాత కూడా జనతా పార్టీ అధికారంకి వచ్చింది, బీజేపీ పార్టీ అధికారంకి వచ్చింది. కానీ ఎవ్వరు కూడా ఒక ఎకరం కాదు కదా, ఒక పావు ఎకరం కూడా ఇవ్వలేదు. మరి ఆ రకంగా లేదు. నిన్న దాకా జరిగిన విషయాలు ఎవరైనా మార్చుతారా? ఎవరు మార్చలేదు. రేపటి విషయాలు మనం మార్చచ్చు, రేపు చేయబోయే పనులు మనం మార్చచ్చు. కానీ నిన్న దాకా జరిగింది, ఇప్పటిదాకా జరిగిందంతా కూడా దాన్ని ఎవరు మార్చలేరు. అందుకే చరిత్రను ఎవరు మార్చలేరు. భవిష్యత్తును అనుకుంటే మార్చచ్చు, చేయొచ్చు. మరి మన భారతదేశ చరిత్ర ఏంటి? స్వాతంత్రం వచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత
మిత్రులారా, ఈరోజు ఈ సమావేశం జరపండి అని మమ్మల్ని ఎవరు అడగరు. ఎందుకంటే యూజువల్ ఎలక్షన్స్ రాగానే మేము మీటింగ్ పెడతాం, మేము మీటింగ్ పెడతామని వస్తారు. కానీ అలాంటి జరగకుండా ఈరోజు జనగామ నియోజకవర్గంలోని దళితులంతా ఐక్యమై మేమే మీటింగ్ పెడతాము, మేమే వాలంటీర్గా కాంగ్రెస్ కు సపోర్ట్ చేస్తాము, కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించుకుంటామని ఒక పట్టుదలతో ఒక